Holidays లో మా పరిస్థితి, బెడ్ అంతా చూడండి ఎట్లా చేసినారు. ఇండ్లు చూడండి, ఎత్తిపెట్టేసరికి చూడండి ఇండ్లు అంతా చూడండి. ఆ బుక్కులు, ఆ బొమ్మలు, మా చిన్నోడు
మా చిన్నోడు
మా చిన్నోడు
మా చిన్నోడు మా చిన్నోడు మా చిన్నోడు.
అవి
సీత సీత
ఇంగ్లీష్లో
బటర్ఫ్లై.
బటర్ఫ్లై. Good girl. ఏం కావాలా బటర్ఫ్లైవి?
బటర్ఫ్లైకి బటర్ఫ్లైకి లాల తాగుతాయి.
లాలా తాగుతాయా? అమ్మో, అసలు ఏంది ఇండ్లు అంత ఇట్లా చేసినారు? నాన్న వచ్చినాడు అనుకో.
కొన్ని టాయ్స్ ఉన్నాయి,
టాయ్స్ ఉన్నాయా? ఏం టాయ్స్ అమ్మా అవి?
బొమ్మల టాయ్స్ చూడండి.
బొమ్మల టాయ్సా? చూపి మీ ఫ్రెండ్స్కి.
Story books
Story books. Tiyansh
ఇవన్నీ ఉన్నాయన్నమాట.
Tiyansh
చూడండి కావాలంటే ఇక్కడ స్వామివి అవన్నీ ఉన్నాయి చూడండి. నేను ఇట్లా గీకినాను ఇవన్నీ.
Tiyansh hi friends, hi Tiyansh చిన్నోడా, టియాన్ష్ హాయ్ ఫ్రెండ్స్.
ఇవి టాయ్స్ అన్నమాట.
ఎందుకు సిగ్గు నాన్న? దయ్యం ఎట్లుంటుంది నాన్న టియాన్ష్? ఎట్లుంటుంది మా?
ఇంకొన్ని టాయ్స్ ఉన్నాయి,
అయ్యి అంటుంది. ఏమవి?
బొమ్మలు fan, shapes fan
Shapes, shapes, triangle, rectangle,
చూడండి.
square.
ఇవన్నీ గబ్బు గబ్బు చేసేసిన నేను.
గబ్బు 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 చేసేసినావా? టియాన్షు ఏంది నాన్న ఇది?
ఇవి చూడండి,
ఏందది? ఏందది?
ఇది బ్యాగ్ అన్నమాట. ఇది క్యాప్సికమ్ గ్రీన్ కలర్ అన్నమాట.
క్యాప్సికమ్. ఏం కలర్ అది?
చూడండి ఇవన్నీ షూస్ అన్నమాట.
షూస్. ఏం కలర్ అది?
Brown orange, brown colour orange.
Brown colour, orange colour. Good girl.
చూడండి ఇట్లుంటుంది బ్రౌన్ ఆరెంజ్ అన్నమాట.
వావ్, చూపి మీ ఫ్రెండ్స్కి చూపి. బ్రౌన్ కలర్, ఆరెంజ్ కలర్ కదా. నువ్వు చూపి టియాన్ష్. టియాన్ష్ నువ్వు చూపి. అమ్మో, ఏంటి నాన్న అవి?
ఇక్కడ బనానాస్ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఏది ఏం కలర్ అది? బనానా.
This one is yellow color.
This one is yellow. Good girl. ఇంకా
This one is pink color.
Pink colour. అది ఎట్లా వాడాలో చూపి. ప్రెస్ చేస్తే
ఇట్లుంటుందన్నమాట బొమ్మ. సేమ్ ఇట్లుంటుందన్నమాట.
వావ్, ఏం కలర్ అది?
పింక్ కలర్స్ అన్నమాట.
నీ ప్యాంట్ ఏ colour?
Pink colour, same pink colour.
Same pink colour.
ఇప్పుడు ఇంకా ఓపెన్ చేద్దాము. బ్లాక్ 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 కలర్ అన్నమాట. ఇది సేమ్ బ్లాక్ కలర్ అన్నమాట.
ఏది చూపి చూపి ఏందది?
Black colour.
Black colour. Wow, super Hethvika, good girl. Improve అయ్యావు చాలా.
ఇది వైట్ అన్నమాట. వైట్ బుక్ ఇట్లుంటుంది అనమాట.
Super good girl, correct.
ఇదేమో
నీ టీ షర్ట్ కలర్, నీ టీ షర్ట్ నన్ను. ఎస్, నీ టీ షర్ట్ కలర్
ఇవేమో కొంత విషయాలు ఉన్నాయి అన్నమాట. కొంత విషయాలు
ఏది? ఏయ్ ఏందిరా నువ్వు?
చూడండి ఫ్రెండ్స్.
అనిమల్స్, అనిమల్స్ ఏవి చెప్పు అవి డొమెస్టిక్.
చూడు, ఇవన్నీ చూద్దాం. ఇవన్నీ చూడండి, ఇవన్నీ చెప్పిన అనమాట.
ఏ శబ్దం చేద్దురా టీ
ఇవన్నీ చెప్పిన అనమాట.
అవేంటివి?
Domestic animals, domestic animals
Domestic animals, correct. Good girl.
చూడండి. ఇవన్నీ క్యాట్లు, మంకీస్, పిగ్లు అవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఎస్, ఇవి
ఇవేమో
vegetables, vegetables, correct.
vegetables. ఇవేమో ఫ్లవర్స్ మాట.
Flowers, right.
Flowers right అనమాట. ఒక ఫ్లవర్లో ఉంది అనమాట.
తామర పువ్వు, lotus flower.
తామర పూలు, Lotus flower అనమాట.
Yes, lotus.
ఇవేమో అన్ని ఇట్లానే ఉంటాయి అన్నమాట. Complete.
Complete. Good girl. What is your name?
B ముద్దు పేరు ఇంకో నిజం పేరు Hethvika.
What is your father name?
Madhu.
What is your brother name?
Tiyan.
Good girl. We are we are family.
Yes. We are family.
Good girl.
దయ్యమే.
అమ్మో దయ్యమా నువ్వు? టియాన్ష్ నువ్వు దయ్యం. టి ఉండు నాన్న, ఉండు ఏత్వి నాన్న. టియాన్ దయ్యం ఎట్లుంటుంది నాన్న? ఏయ్ టియాన్ష్,
దయ్యం పాట పాడుతుంది కదా, అది వాడతా.
ఏం పాట పాడుతుందమ్మా?
ఏమో
పాడు, ఏం పాట
నాకు తెలీదు.
ఎట్లుంటుంది నాన్న?
లా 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 లా.
టియాన్ష్ దయ్యం ఎట్లుంటుంది నాన్న? ఎట్లుంటుంది ఎట్లుంటుంది నాన్న? అండ్ మా పిల్లలు ఒకరు పాండా కారు ఎక్కినారు, ఇంకొకరు చైర్లో కూర్చొని రస్కు తింటున్నాడు. ఏం తింటున్నావు నాన్న? ఏం తింటున్నావు? చూపి చూపి. ఏయ్ టియాన్ష్ చూపి టియాన్ష్. ఆ బంగారు నాన్న, నీ టీషర్ట్ భలే ఉందే. ఏమి తిను, అన్నం పెట్టింది తిను. అక్క అక్క అన్నం పెట్టింది తిను. ఏం చేస్తున్నావు? ఏ నోట్లో పెట్టుకుంటాడు వాడు.
అమ్మా అంటే తీపిస్తా. బాయ్.
ఏం తింటాను చెప్పు. నిద్ర లేసింది ఆలస్యం, కూర్చొని మ్యాంగోస్ తింటాను. ఏం తింటాను చెప్పు బంగారు, చెప్పాలమ్మా నీ ఫ్రెండ్స్కి చెప్పు. చూపి ఏంటది? నీకు ఇష్టమా మ్యాంగోస్? గట్టిగా చెప్పు, నీకు ఇష్టమా కాదా? ఇష్టమా? ఎందుకు పెదవు రెడ్గా అయింది?
దయ్యం కొడుతుంది. దయ్యం రాత్రి
ఎప్పుడు? ఎట్లా?
నిన్న పడిపోలే
నీ మీద అనుకొని దయ్యం కొరికిందా? నువ్వేం చేస్తాంటివి?
ఫుల్లీ పోతాంటే
ఫుల్ నిద్రపోతాంటివా? దయ్యాలే ఏం లేవు.
ఎవరు ఫోన్ కొట్టావు వస్తాయి. అయినా డోర్ వాళ్ళగా వచ్చేస్తాయి.
దయ్యమా? దయ్యాలు లేవు మన ఇంట్లో. దయ్యాలు ఎందుకున్నాయి? మీరే ఇద్దరు రెండు దయ్యాలు. నువ్వు టియాన్షు పన్నెండు వరకు మేల్కుంటారు, దయ్యాలు మేల్కున్నట్టు.
నాకు కండోకి వచ్చింటే మళ్ళీ కింద వచ్చిందరే దయ్యము.
ఏడ కొరికింది నీకు? ఎక్కడ కొరికింది? ఎక్కడ కొరికింది? నొప్పిస్తుందా లేదా? నొప్పి లేదా?
తాత గట్టిగా కొరికింది.
రాత్రి గట్టిగా కొరికిందా? ఈసా ఈరోజు వస్తే ఎవరికి చెప్దాం? ఈరోజు వస్తే ఎవరికి చెప్దాము?
నాకే నాకే
నీకు చెప్పాలా? ఏం చేస్తావు చెప్తే?
పోలీస్ కదా కొడతా.
నువ్వు పోలీస్ కదా, కొడతావా? అమ్మా, పోలీస్ అవుతావా నువ్వు?
అయిపోయినా కదా.
పోలీస్ అయిపోయినావా?
చిన్న కోతికి ఒక్కటి, పెద్ద కోతికి ఒక్కటి.
కోతులకి ఇద్దామా? ఏమి ఏం తెచ్చినావు కోతులకి? అవి తినవు.
తింటాయి మామూలుగా.
తినవు నాన్న,
కోతి ఓయ్ ఓయ్ రోయ్ ఓయ్ కోతి పాపా
వద్దు నాన్న,
తింటాయి.
అవి తినవు, కాయలు తింటాయి. నేను బనానాస్ వేసిన రెండు తిన్నాయి. వేసినామా?
చిన్న కొక్కటి చిన్న కోతికి
అవి కొరుకుతాయిరా. అయ్యి ఉండు.
వేసింది.
అయ్యో అయ్యో,
చిన్న కోతి
ఏ ఏంది
నాకు తినిపిలే.
తింటాందిరా. టియాన్స్ దయ్యం ఎట్లుంటుంది నాన్న? ఎట్లుంటుంది? ఎట్లుంటుంది నాన్న దయ్యం? టియాన్స్ టియాన్స్ దయ్యం ఎట్లుంటుంది?
పోసుకోను అంట.
అమ్మో భయమేస్తుంది నాకు. వద్దుమా, వద్దు వద్దు వద్దు. ఏయ్.